సినీ పరిశ్రమలోకి చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి సూపర్ స్టార్గా ఎదిగాడు simbu. Simbu అనే పేరు వింటేనే టక్కుమని గుర్తొచ్చే విషయాలేంటంటే లవ్, బ్రేకప్, అమ్మాయిలు, లిప్ టు లిప్ కిస్ ఈ విషయాల పట్ల బాగా ఆసక్తిగా ఉంటాడంటూ విమర్శలు వచ్చేవి. ఒక దర్శకుడి కొడుకుగా పరిశ్రమలోకి అడుగుపెట్టిన simbu ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తాడని, క్రమశిక్షణ లేదని, అమ్మాయిల విషయంలో ఆసక్తి బాగా ఎక్కువ అంటూ వార్తలు వచ్చేవి. ముందుగా నయనతారతో రిలేషన్, తర్వాత త్రిషతో ప్రేమ ప్రయాణం నడిపాడు. ఆ తర్వాత హన్సికతో లవ్ స్టోరీ. ఇన్ని ఘటనలు జరిగినా ఒక్కటి కూడా పెళ్లి వరకు రాలేదు. అన్ని మధ్యలోనే బ్రేకప్ అయిపోయేవి. దీంతో అమ్మాయిలను simbu వాడుకొని వదిలేస్తాడని, బ్రేకప్ చెప్తాడంటూ గుసగుసలు బాగా వినిపించేవి. ప్రస్తుతం simbu పేరు ఎందుకు వినబడుతోంది అంటే అతని పెళ్లి ప్రస్తావన వచ్చింది. సోషల్ మీడియాలో తన పెళ్లికి సంబంధించిన వార్త వైరల్గా మారింది. తెలుగు సినీ పరిశ్రమకి చెందిన స్టార్ హీరో కూతుర్ని simbu వివాహం చేసుకోబోతున్నాడని ఇప్పటికే ఇరువైపుల కుటుంబాలు మాట్లాడుకున్నాయని సమాచారం. త్వరలోనే దీనిపై అధికారికంగా ప్రకటన రాబోతుంది. నిశ్చితార్థం, పెళ్లి పదిహేను రోజుల వ్యవధిలో ఉండబోతుందని, ఆగస్టులో జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రస్తుతం ఈ వార్త వైరల్ కావడంతో తమ హీరో ఇప్పటికైనా ఓ ఇంటివాడు కాబోతున్నాడంటూ simbu అభిమానులు సంబరపడుతున్నారు. కామిగాని వాడు మోక్షగామి కాడని పెద్దలు అంటారు. అందుకు తగ్గట్లుగానే ఒకప్పుడు అమ్మాయిలంటూ వారి చుట్టూ తిరిగిన simbu ప్రస్తుతం భగవంతుడితో భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నాడు. simbu పెళ్లి చేసుకోబోతున్నాడంటూ గతంలో చాలా వార్తలు వచ్చేవి, వచ్చాయి కూడా. అయితే అవన్నీ చివరకు రూమర్లుగానే మిగిలిపోయాయి. ప్రస్తుతం వైరల్ అవుతున్న వార్త నిజమా కాదా అని సందిగ్ధంలో simbu అభిమానులు ఉన్నారు. ఈసారైనా అతని వివాహం జరగాలని అందరూ కోరుకుంటున్నారు. సినీ పరిశ్రమలోకి చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి సూపర్ స్టార్గా ఎదిగాడు simbu. Simbu అనే పేరు వింటేనే టక్కుమని గుర్తొచ్చే విషయాలేంటంటే లవ్, బ్రేకప్, అమ్మాయిలు, లిప్ టు లిప్ కిస్ ఈ విషయాల పట్ల బాగా ఆసక్తిగా ఉంటాడంటూ విమర్శలు వచ్చేవి. ఒక దర్శకుడి కొడుకుగా పరిశ్రమలోకి అడుగుపెట్టిన simbu ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తాడని, క్రమశిక్షణ లేదని, అమ్మాయిల విషయంలో ఆసక్తి బాగా ఎక్కువ అంటూ వార్తలు వచ్చేవి. ముందుగా నయనతారతో రిలేషన్, తర్వాత త్రిషతో ప్రేమ ప్రయాణం నడిపాడు. ఆ తర్వాత హన్సికతో లవ్ స్టోరీ. ఇన్ని ఘటనలు జరిగినా ఒక్కటి కూడా పెళ్లి వరకు రాలేదు. అన్ని మధ్యలోనే బ్రేకప్ అయిపోయేవి. దీంతో అమ్మాయిలను simbu వాడుకొని వదిలేస్తాడని, బ్రేకప్ చెప్తాడంటూ గుసగుసలు బాగా వినిపించేవి. ప్రస్తుతం simbu పేరు ఎందుకు వినబడుతోంది అంటే అతని పెళ్లి ప్రస్తావన వచ్చింది. సోషల్ మీడియాలో తన పెళ్లికి సంబంధించిన వార్త వైరల్గా మారింది. తెలుగు సినీ పరిశ్రమకి చెందిన స్టార్ హీరో కూతుర్ని simbu వివాహం చేసుకోబోతున్నాడని ఇప్పటికే ఇరువైపుల కుటుంబాలు మాట్లాడుకున్నాయని సమాచారం. త్వరలోనే దీనిపై అధికారికంగా ప్రకటన రాబోతుంది.
నిశ్చితార్థం, పెళ్లి పదిహేను రోజుల వ్యవధిలో ఉండబోతుందని, ఆగస్టులో జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రస్తుతం ఈ వార్త వైరల్ కావడంతో తమ హీరో ఇప్పటికైనా ఓ ఇంటివాడు కాబోతున్నాడంటూ simbu అభిమానులు సంబరపడుతున్నారు. కామిగాని వాడు మోక్షగామి కాడని పెద్దలు అంటారు. అందుకు తగ్గట్లుగానే ఒకప్పుడు అమ్మాయిలంటూ వారి చుట్టూ తిరిగిన simbu ప్రస్తుతం భగవంతుడితో భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నాడు. simbu పెళ్లి చేసుకోబోతున్నాడంటూ గతంలో చాలా వార్తలు వచ్చేవి, వచ్చాయి కూడా. అయితే అవన్నీ చివరకు రూమర్లుగానే మిగిలిపోయాయి. ప్రస్తుతం వైరల్ అవుతున్న వార్త నిజమా కాదా అని సందిగ్ధంలో simbu అభిమానులు ఉన్నారు. ఈసారైనా అతని వివాహం జరగాలని అందరూ కోరుకుంటున్నారు.